షాపింగ్ మాల్స్లో బ్రీతింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకుంటే అగ్ని ప్రమాదాలు సంభవించే సమయంలో ప్రాణాపాయం నుంచి సురక్షితంగా బయటపడవచ్చని రాష్ట్ర ఫైర్ డిపార్ట్మెంట్ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ అన్నారు. Srikakulam నగరానికి వచ్చిన ఆయన గత జనవరి ఇరవై ఐదున సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జరిగిన అగ్ని ప్రమాదం అనంతరం రెనోవేట్ చేసిన భవనాన్ని పరిశీలించడానికి విచ్చేసిన ఆయన అదే షాపింగ్ మాల్లో మీడియాతో మాట్లాడారు. ముందుగా మాక్ డ్రిల్ తన సిబ్బందితో స్థానిక షాపింగ్ మాల్ సిబ్బంది చేసిన డ్రిల్ను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఇండియా షాపింగ్ మాల్కు ఫైర్ సేఫ్టీ సర్టిఫికేట్ను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అగ్ని ప్రమాదం సంభవించిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఆరు గంటల పాటు తీవ్ర ప్రయత్నం చేసి శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారని తెలిపారు. అయితే షాపింగ్ మాల్స్ అన్ని కాంక్రీట్ బాక్సులుగా నిర్మించి నిర్వహిస్తున్నందున ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, అగ్ని ప్రమాదాల సమయంలో తీవ్ర పొగధాటికి ప్రాణాపాయం సంభవించే అవకాశం ఉందన్నారు. ఆ రోజు జరిగిన అగ్ని ప్రమాదంలో షాపింగ్ మాల్ సిబ్బంది తీవ్ర ఆవేదన వెల్లబుచ్చారని తెలిపారు. కాంక్రీట్ బాక్సులలా నిర్మించిన షాపింగ్ మాల్ వద్ద పది రోజుల క్రితం ఇరాన్లో ఒక ప్రమాదం జరిగి ఎనభై రెండు మంది మృతి చెందడం జరిగిందన్నారు. ఇటువంటి సమస్యలకు పరిష్కారంగా ఓపెన్ ప్లేస్లో బ్రీతింగ్ బాల్కనీలు ఏర్పాటు చేయడం ఒకటే మార్గమని తెలిపారు. ఈ సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసిన బ్రీతింగ్ బాల్కనీ మెట్ల మార్గాన్ని పరిశీలించారు. బ్రీతింగ్ బాల్కనీల వల్ల స్మోక్ మేనేజ్మెంట్కు ఆస్కారం లభిస్తుందని, తద్వారా ప్రాణాపాయాలు నివారించవచ్చని వివరించారు. ముఖ్యంగా ప్రజలు అవగాహన పెంపొందించుకొని కాంక్రీట్ బాక్సుల్లా నిర్మించిన షాపింగ్ మాల్స్ను బాయ్కాట్ చేయాలని సూచించారు.
ఏ గ్యాడ్గెట్ మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉండక్కర్లా. అది ఊరికే కట్టామనుకోండి, ఎక్కడైనా ఏమైనా ప్రమాదం జరిగితే చాలామంది లేడీస్ ఉంటారు, వాళ్ళు శారీస్లో ఉంటారు, టకటకా మెట్లు పెట్టుకొని పరిగెత్తలేరు. మనం అందరం ఇప్పుడు విట్నెస్ చేసాం, పొగొస్తుంటే టూ మినిట్స్లో మనల్ని టూ మినిట్స్లో మనల్ని అన్కాన్షియస్ చేస్తుంది, టెన్ మినిట్స్లో చంపేస్తుంది. టూ మినిట్స్లో మనం మెట్లు దిగలేం. ఇంటర్నల్గా ఉంటాయి మెట్లు, అన్ని షాపింగ్ మాల్స్లో మీకు ఇంటర్నల్గానే ఉంటాయి మెట్లు, ఎక్స్టర్నల్ మెట్లు లేవు. ఎక్స్టర్నల్గా వెళ్ళేటువంటి అవకాశమే లేదు. అందుకని ఇక్కడ బ్రీదింగ్ బాల్కనీ అని కరెక్ట్ చేశారు. బ్రీదింగ్ బాల్కనీ అంటే మీరు నాలుగో ఫ్లోర్లో ఉన్నారా ఇరవై ఫ్లోర్లో ఉన్నారా సంబంధం లేకుండా ఏదైనా ప్రమాదం జరిగితే నాలుగు స్టెప్లు వేస్తే మీరు బ్రీదింగ్ బాల్కనీలోకి వెళ్తారు, మనకు ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. సో అందువలన మీకు ప్రమాదం నుంచి బయటపడతారు. మళ్ళీ బిల్డింగ్ లోపలికి ఎంటర్ కాకుండా, బర్నింగ్ బిల్డింగ్ లోపలికి మనం ఎంటర్ కాకుండా అక్కడే ఎక్స్టర్నల్గా ఒక స్టేర్ కేస్ ఉందనుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏర్పాటు చేసాం breathing balcony cum external staircase. So దాని నుంచి మనం బయటపడటానికి పూర్తి స్వేచ్ఛ అవకాశం ఉంది. ఒక్కసారి ప్రజలు సేఫ్ అన్న సేఫ్ అనుకోండి, వస్తువుల్ని ట్యాకిల్ చేయడానికి మనకు చాలా ఆయుధాలు ఉన్నాయి. దానికి ఎంత టైం తీసుకున్నా పెద్ద ప్రమాదం కాదు. ఇన్సూరెన్స్ కూడా ఉంది.
Risk mitigation. కానీ మనుషులు చనిపోతే మనం వాళ్ళని వాపస్ తీసుకురాలేము, అది మీ అందరికీ తెలిసిన విషయం. సో అందువలన ఖచ్చితంగా బ్రీదింగ్ బాల్కనీ పెట్టుకుంటే పూర్తిగా మీకు మెయింటెనెన్స్ ఫ్రీగా ఈజీగా బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, ఎంత పెద్ద ప్రమాదం జరిగినా అనేటువంటిది మనం మేము సొల్యూషన్గా కనుక్కున్నాం. కనుక్కున్నది ఈ ఐదారు నెలల్లో వీరి చేత వారు ముందుకు వచ్చి ఎంతో ప్రయాసతోటి మాతో పాటు నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి ఎక్స్పెరిమెంట్స్ చేసి నేను పుష్ కూడా చేశాను. దానికి మొత్తానికి అది కార్యాచరణలో పెట్టారు. ఆ కార్యాచరణ మీ ముందు ఉంచి, ఎందుకంటే సీయింగ్ is believing. అంటే మనం మాక్ డ్రిల్ చేస్తే ఎంత ఈజీగా ఉన్నదో పిల్లలు చెప్తున్నారు. మీరు మేము చాలా సేఫ్గా ఫీల్ అవుతున్నాం సార్, ఇంకా ఏ ఇన్స్ట్రుమెంటు, ఏ స్ప్రింక్లరు, ఏ గొట్టం ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మేము బయటపడిపోగలం ఎంత పెద్ద ప్రమాదం అయినా అనేటువంటి కాన్ఫిడెన్స్ని మీరు ఈ పిల్లలు ఇక్కడ పనిచేసేవాళ్ళు సిబ్బంది అందరూ వ్యక్తం చేశారు. నేను కూడా పార్టిసిపేట్ చేశాను. సో ఇప్పుడు మీ ముందు ఇల్లస్ట్రేట్ చేయడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, మీ ద్వారా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మాల్స్కే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న మాల్స్కి చేరాలని సిక్కోలు నుంచి శ్రీకారం చుడుతూ ఇక్కడికి వచ్చారు. భారతదేశ ప్రజలకి ఇటువంటి ప్రమాదాల నుంచి రక్షిస్తారని, దీనికి ఎంతో ఖరీదు కూడా కాదని, దీనికి నలభై ఐదు లక్షలైంది అంతే కదా సార్, ఇది కట్టడానికి నలభై ఐదు లక్షలైంది. కానీ షాపింగ్ మాల్ కట్టడానికి ఎంత అయింది? ఇది మూడు కోట్లయింది. సో మీరు రక్షణ కట్టడానికి అది లేకపోతే మీరు షాపింగ్ మానేస్తానని పది పర్సెంట్ చెప్పారనుకోండి, ఇమ్మీడియట్గా కట్టేస్తారు, వీళ్ళే కాదు ఎవరైనా కడతారు. సో అందువల్ల మీకు గమనించాల్సింది ఏంటంటే ఈ గొట్టాలు లేకపోతే స్ప్రింక్లర్స్ ఇవి మనకి రక్షణకి సరిపోవండి. ఇటువంటి మెయింటెనెన్స్ ఫ్రీ, ఈజీ, సింపుల్ పద్ధతులు మనం నేర్చుకోవాలి. ఇంకోటి కూడా చెప్పానమాట, కొత్తది కడుతున్నారనుకోండి మాలు, ఇట్లా స్ట్రక్చర్ కట్టక్కర్లా. కొత్త మాల్ కడుతుంటే వంద పర్సెంట్ ఏసీ చేయకుండా తొంభై ఐదు పర్సెంట్ ఏసీ చేయండి, ఫైవ్ పర్సెంట్ క్రాస్ వెంటిలేషన్ పెట్టేసేయండి. అదే మీకు బ్రీదింగ్ బాల్కనీగా పనిచేస్తుంది. ఫిఫ్టీ సెకండ్స్ పెట్టింది, సరే వన్ ఆర్ టూ మినిట్స్ అనుకోండి, టూ మినిట్స్లో ప్రజలు బయటకు వచ్చారు. ప్రజలు బయటకు వచ్చిన తర్వాత స్ట్రక్చర్ ఏమవుతుంది, దాని తర్వాత దాంట్లో మెటీరియల్స్ ఏమవుతుంది, అది secondary issue. Ninety nine percent of the issue is people should come safely out. ఇప్పుడున్నటువంటి మాల్ కన్స్ట్రక్షన్స్లో ఎక్కడైనా సరే మీరు గమనిస్తే స్మోక్ మేనేజ్మెంట్ చేయకుండా, బ్రీదింగ్ బాల్కనీ లేకుండా చేసినట్లయితే there is almost zero chance అనమాట. This is going to repeat. ఇక్కడ eighty people eighty plus people died. That is why that is why I'm saying you breathing balcony is very very critical, smoke test is very critical అని చెప్తున్నాం. సో.